Lok Sabha ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ ఖాళీ అవుతుందా? ముప్పై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోకి వెళ్తారా? అదే జరిగితే పార్టీ మారే ఎమ్మెల్యేలు ఎవరు? పదే పదే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీలోకి వస్తున్నారంటూ కోమటిరెడ్డి చెప్పడం వెనక అర్థమేంటి? తెలంగాణ మంత్రి komatireddy venkat reddy మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు భారీగా కాంగ్రెస్ లోకి చేరతారని ప్రకటించారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, సుమారు ముప్పై మంది దాకా ఎమ్మెల్యేలు కారు దిగి హస్తంగుడికి వస్తారని చెప్పారు.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ప్రస్తుతం komatireddy venkat reddy వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్ని వేడెక్కిస్తున్నాయి. నిజంగా బీఆర్ఎస్ ను ఎమ్మెల్యేలు వీడుతున్నారా, లేదా కోమటిరెడ్డి కావాలనే అలా చెప్పారా? కోమటిరెడ్డి చెప్పినట్టుగా ఆ ముప్పై మంది ఎమ్మెల్యేలు ఎవరు అనే చర్చ రాష్ట్ర రాజకీయాల్లో మొదలైంది. ఇప్పుడే కాకుండా లోక్సభ ఎన్నికల ఫలితాలను చూసుకుని కొందరు ఎమ్మెల్యేలు పార్టీ మారతారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే లోక్సభ ఎన్నికలకు ముందే గేట్లు తెరవాలని, పార్టీలోకి ఇతర పార్టీ ఎమ్మెల్యేలను ఆహ్వానించాలని కాంగ్రెస్ చూస్తున్నట్టు సమాచారం. తాజాగా కోమటిరెడ్డి చేసిన వ్యాఖ్యల్ని పక్కన పెడితే పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీని వీడతారన్న ప్రచారం కొద్ది రోజులుగా జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడి కాంగ్రెస్ గెలవగానే కొందరు ఎమ్మెల్యేలు మారతారని ఒక్కసారిగా వార్తలు గుప్పుమన్నాయి. వారిలో ముఖ్యంగా మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, ఆయన అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, కౌశిక్ రెడ్డి వంటి కీలక నేతలు జంప్ అవుతారని ప్రచారం జరిగింది. కానీ పార్టీ మార్పును వారు ఖండించారు. తమపై అసత్య ప్రచారం చేస్తున్నారని, పార్టీ మారేది లేదని వెల్లడించారు. ఇటీవల మరోసారి మల్లారెడ్డి కాంగ్రెస్ కు వెళ్తారని, ఆయనకు Malkajgiri M P seat Congress offer చేసిందని ప్రచారం జరుగుతోంది. ఇదే సమయంలో కోమటిరెడ్డి ఏకంగా ముప్పై మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారతారని చెప్పడం రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టిస్తోంది. కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తే వెళ్లే ఎమ్మెల్యేల లిస్ట్ భారీగానే ఉందని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే కాంగ్రెస్ తో టచ్ లోకి వెళ్లారని సమాచారం. అయితే వారు ఎవరెవరు అన్నదానిపై ఉత్కంఠ నెలకొంది. పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పగడ్బందీగా వ్యూహాల్ని సిద్ధం చేస్తున్న కాంగ్రెస్ పార్టీలోకి భారీగా వలసల్ని ప్రోత్సహించేందుకు రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. రానున్న రోజుల్లో తెలంగాణ రాజకీయాలు ఎలాంటి మార్పులు జరుగుతాయో చూడాలి.